Welcome to R5TV news. విభిన్న ప్రతిభావంతుల వయోవృద్ధుల సంక్షేమ శాఖ అధికారి వినోద్ సార్ సపోర్ట్ మేరకు Para Sports అసోసియేషన్ తరపున తిరుపతి జిల్లా బుధవారం యూనివర్సిటీ గ్రౌండ్ స్టేడియం నందు Para Sports నిర్వహించారు. తిరుపతి జిల్లా స్పోర్ట్స్ అథారిటీ శశిధర్ వారి టీం కోచ్ సహకారంతో 12 సంవత్సరాల నుండి 19 సంవత్సరాల వయసు వారికి ఆటలు ఆడించి గెలుపొందిన వారికి PH MR blind కేటగిరీలో మెడల్స్ అందించడం జరిగింది.
గెలుపొందిన వారిని స్టేట్ లెవెల్ ఆడిస్తామని ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు మోహన్ బాబు తెలియజేశారు. అనంతరం ఈ కార్యక్రమానికి భోజన బాధ్యతలు అందించిన దివ్యాంగుల సేవా కేంద్రం ప్రెసిడెంట్ నెల్లూరు మునిలక్ష్మికి దివ్యాంగుల తరపున, పారా స్పోర్ట్స్ తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బాధ్యతలు వహించిన తిరుపతి జిల్లా మురళీగౌడ్, సోమశేఖర్, శివ, శివకుమారి, సోషల్ మీడియా బాధ్యతలు నిర్వహించిన నీలం నరేంద్ర, ఫోటోగ్రాఫర్ మరియు ట్రావెల్స్ వారి సహాయ సహకారాలు అందించారు.
తీసుకెళ్లి వాళ్ళు ఇంకా మిగిలిన పిల్లలకి ఆదర్శంగా నిలుస్తారని, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ సపోర్ట్ చేయడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి మా యొక్క ధన్యవాదాలు. అలాగే మీరు స్పోర్ట్స్ బాగా ఆడండి, అందరూ సమానులే. ఇక్కడ ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ ఏం కాదు, అందరూ సమానులే. ఎవరిని ఉద్దేశించి ఎవరిని తక్కువ చేసి మనం ఎవరిని ఇంకో విధంగా చేయాల్సిన అవసరం లేదు. అందరూ నీట్గా ఆడండి. ఎవరు గెలిచినా మనకు ఒకటే. ఎవరు గెలిచినా మనల్ని గుర్తించడానికే మన ప్రభుత్వాలు కానీ లేదంటే అందరూ మనకు సహకారం.